రాజమహేంద్రవరం నగరంలో గొందేసి శ్రీనివాసరెడ్డి నివాసంలో భోగి వేడుకలను సాంప్రదాయాలు ఉట్టిపడేలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ రోజు ఉదయం భోగి మంటలు వెలిగించి సంక్రాంతి పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. కుటుంబ సభ్యులు, కార్యకర్తలు కలిసి పండుగ శోభను మరింత పెంచారు. బాలాజీపేట్ సెంటర్లో అపార్ట్మెంట్ వద్ద జరిగిన ఈ భోగి సంబరాల్లో మహిళలు, కుటుంబ సభ్యులు సాంప్రదాయ దుస్తుల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు, మాజీ రాజానగరం MLA Jakkampudi Raja, Hindupuram YSRCP incharge Venu, doctor Guduru Srinivas, మాజీ రూడా చైర్మన్ షర్మిలారెడ్డి పాల్గొన్నారు.
సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ వర్గ ప్రజలు సంతోషంగా ఉన్నారని ఇవాళ ఒకటే ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఏ విపత్తు వచ్చినా ఎదుర్కోవాలని రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఇవాళ ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు. ఈ మెడికల్ కాలేజ్ జీవోలన్నింటినీ కూడా భోగి మంటల్లో వేశాము. ఆయన ఆలోచనలు కూడా ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటైజేషన్ నుంచి వెనక్కి తీసుకోవాలని ఇవాళ ఈ భోగి మంటల్లో వేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే నిన్నటికి నిన్ననే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన మాఫీ చేయించుకున్నాడు. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరు సంతోషంగా ఉన్నట్టు కనబడట్లా. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం చాలా ఆనందంగా ఉన్నట్టు బాగా కనబడుతూ ఉంది. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ నుంచి ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి.